ఆహారం కోసం వెతుకుతున్న కొంగల గుంపుకి ఒక అడవిలో చేపలతో నిండి ఉన్న ఒక నది కనిపించింది. ఆనందంతో ఆ కొంగలు ఆ నదీ ప్రాంతానికి చేరుకొని చేపలు తినడం మొదలుపెట్టాయి. రోజులు గడిచే కొద్దీ ఆ కొంగలు ఎక్కువగా తినడం వల్ల వాటి శరీర బరువు పెరిగిపోయింది. రెక్కల బలం తగ్గిపోయింది. ఎగరడం కష్టమైంది. అంతలో ఒక కొంగ ఇలా అంది, మనం ఇక్కడికి వచ్చి చాలా రోజులయ్యింది. మనం ఎగరడం కూడా మర్చిపోయాం. ఇది మంచిది కాదు, వేరొక ప్రాంతానికి వెళ్ళిపోదాం అంది. కానీ మిగతా కొంగలు నవ్వుతూ ఇలా అన్నాయి, నీకేమైనా పిచ్చా? ఇంత ఆహారం ఉంది కదా, ఎందుకు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అడిగాయి. కానీ ఆ కొంగ మాత్రం ఒకటే నిర్ణయించుకుంది, నేను ఇక్కడ ఉండను అని చెప్పి అక్కడ నుండి ఎగిరి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఆ నదీ ప్రాంతానికి కొన్ని నక్కలు వచ్చాయి. అవి మొదట చేపలు తినడం మొదలుపెట్టాయి. కానీ ఈ కొంగలు ఎగరలేవని గమనించి వాటిని వేటాడడం ప్రారంభించాయి. ఎగరడం మర్చిపోని ఈ కొంగలు ఒక్కొక్కటిగా ఆ నక్కల బారిన పడి ప్రాణాలు వదిలాయి. ఒకరోజు వెళ్ళిపోయిన ఆ కొంగ తిరిగి తన స్నేహితులు చూడడానికి వచ్చింది. కానీ అక్కడ ఎవరూ ప్రాణాలతో లేరు. ఒక కొంగ మాత్రం గాయాలతో చివరి శ్వాసతో ఇలా చెప్పింది, నువ్వు చెప్పిన మాట వినకపోవడం వల్ల మేము ఇలా అయ్యాం. మేము ఎగరడం కూడా మర్చిపోయాం. మా బలాన్ని వదిలేసాం. అదే మా ప్రాణాలు తీసింది అని చెప్పింది. ఈ కథ ప్రకారం కొంగలు చనిపోవడానికి కారణం సౌకర్యవంతమైన జీవితాన్ని కోరడం. సౌకర్యవంతమైన జీవితాన్ని కోరడం తప్పు కాదు, కానీ జీవితాంతం అదే సౌకర్యంగా ఉంటుంది అనుకోవడం తప్పు. ఈజీగా జీవితంలో వచ్చే సుఖాలతో పాటు దాని వెనకాతల కష్టాలు కూడా ఉంటాయి. దానికి తగ్గట్టు మన జీవితాన్ని మార్చుకుంటూ వెళ్ళిపోవాలి.